ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ హెయిర్ కోసం ఈ టిప్ పాటించినట్లయితే మనం ఎప్పటికప్పుడు సింపుల్గా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. కొంతమంది బట్టతల వచ్చేసి ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది తెల్ల జుట్టు తొందరగా బాల నేర్పు అయితే వచ్చి నలభై ఏళ్ళకి, ముప్పై ఐదు ఏళ్ళకి జుట్టు నరిసిపోయి తల నిండా చుండ్రు పేలు ఇట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. మనకి లాంగ్ హెయిర్ కోసం మన ఇంట్లోనే హోమ్ రెమెడీ రెడీ చేసుకుంటే మన హెల్దీగా జుట్టు అయితే గ్రోత్ అవుతుందండి. చాలా బాగా గ్రోత్ అవుతుంది, హెల్దీగా పెరుగుతుంది, కుదుళ్ళు బలంగా కూడా ఉంటాయి. మరి లాంగ్ హెయిర్ కోసం మన ఇంట్లో దొరికే వస్తువులతో రూపాయి ఖర్చు లేకుండా మనం హెల్దీగా హెన్నా రెడీ చేసుకోవచ్చు. హెయిర్ కలర్స్ అండి వాడి చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారు, కంటి చూపు పోయి ఇబ్బంది పడుతున్నారు, కళ్ళు మసకలు, ఇంకా చాలా తలకు సంబంధించి దద్దుర్లు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటివి ఏవి ఇబ్బందులు లేకుండా మనం హెల్దీగా గోరంటాకుతోనే మనం జుట్టునైతే నల్లగా చేసుకోవచ్చు. నెలలో రెండు మూడు సార్లు, నాలుగైదు సార్లు అయినా కానీ మనం ఈ హెన్నాన్ని ప్రిపేర్ చేసుకొని మనకు వీలుని బట్టి, మరి ఉద్యోగాలు అనేది చాలా టెన్షన్తో చేస్తున్నారు కాబట్టి తొందరగా జుట్టు అనేది నెరిసిపోతుంది. అందుకని మనం పెరుగు, గోరంటాకు, తులసాకు ఒక గంట ముందు నానబెట్టుకున్న మెంతులు ఒక కప్పు ఫుల్గా వేసాం. పెరుగు కూడా రెండు స్పూన్లు వేసేసామండి. ఇట్లా వేసుకొని మనం శుభ్రంగా గ్రైండ్ చేసుకొని తలకు అప్లై చేసుకోవాలి. మరి టెన్షన్ వల్ల జుట్టు తెల్లగా అయిపోతుంది కదండి. అందుకని కలర్స్తో పని లేకుండా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తలకు పట్టించినట్లయితే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే ఈ రెమెడీ ఉపయోగించుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. మనం హెల్తీగా కలబందను కూడా ఉపయోగిస్తున్నాం. కలబంద లేత తీసుకున్నాం కాబట్టి స్కిన్ తీసే పని లేకుండా డైరెక్ట్గా మిక్సీ వేసుకోవచ్చు. మిక్సీ వేసుకోవటానికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాంట్లో వేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని మన తలకి పెట్టుకోవటానికి వీలుగా ఉండి అనువుగా ఉండేలాగా మన మెంతులు నానబెట్టిన వాటర్తోనే మిక్సీ వేసుకోవాలి. వేరే వాటర్ కలిపే పని లేకుండా. ఇంకా మనకి హెల్తీగా మన జుట్టుకు పెట్టుకోవటానికి గోరంటాకు అయితే హెల్దీ హెన్నా అయితే రెడీ అయిపోయింది. అన్ని తలకి పాయలు పాయలుగా తీసి చిన్నగా పెట్టి ఒక రెండు గంటలు తలకు పట్టించి మనం ముడి వేసుకున్నట్లయితే తర్వాత మన పని మనం చేసుకోవచ్చు. బాగా తలకు పట్టాక ఆ రసం అనేది తలలో ఇంకిపోయి ఆ జుట్టు అనేది వైట్ హెయిర్ అనేది బాగా రెడ్గా మారే మారిపోతుంది. తర్వాత మనం గోరువెచ్చని నీటితో హెడ్ బాత్ చేసుకున్నట్లయితే మనకి ఎంత సిల్కీగా స్మూతీగా జుట్టు రెడీ అయిపోయిందండి. ఇంకా చిక్కు తీసుకున్నామంటే మనకి ఏ రకం జడైనా మనం వేసుకోవచ్చు. వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని లైక్ చేయటం వల్ల కొంతమందికి రికమెండ్ అవుతుందండి, ఇంకొంతమంది చూసి నేర్చుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. మీ లైక్ మాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. Please like, share, comment please. Thank you for watching.